అంటే నేను మొత్తం మీ పొలం ఎకరా 2 ఎకరా చేయమని చెప్పట్లేదు. గట్టు మీద గట్టు ఒక ఎంత ఒక 4 మీటర్లు 5 మీటర్లు పని చేసిన వాళ్ళు కావాలి.
చేగారు ఏజీ చేగారు ఏజీ
అమ్మా మాట్లాడండి ముందు, తర్వాత మాట్లాడండి.
ఏ యాల్ చేగారు ఏం సమాధానం சொல்லுங்க.
పని చేస్తారు
మాట్లాడండి ముందు, సార్ అడుగుతున్నారు కదా.
నారాజంటే నారాజుకు పోతాము, కరువు పని అయితే కరువు ఆ నారంతా
మాట్లాడు.
దానికి ఎంత వస్తుందమ్మా?
చేసుకున్నంత సార్ మేము
ఎంత పడుతుంది?
అయినా రోజు మరి మీరు 100 రూపాయలు నుంచి ఆరాధిస్తారు. ఇదైతే కొద్దిగా ఎర్లీగా వెళ్ళిపోవచ్చు, ఇంటికి వెళ్ళిపోవచ్చు, తొందరగా వెళ్ళిపోవచ్చు.
అదైతే సొంత సేద్యాలు
మీకు ఎవరికైనా పొలాలు ఉన్నారా? ఉన్న వాళ్ళు ఉన్నారా?
మీరు
సొంత పొలాలు ఉన్నారమ్మా మీకు? మిగిలిన వాళ్ళు
ఉన్నాయి వాళ్ళకు ఉండదు.
ఏం వేశారమ్మా? వరి వేసారా? ఇప్పుడు ఈ వెజిటబుల్స్ కానీ ఏమి వేసుకోలేమా? ఇటు
గట్ల మీద కూరగాయ మొక్కలు.
గడ్ల మీద కానీ కూరగాయలు కానీ ఏమి వేసుకోలేమా?
చిన్న చిన్న గెనాలు సార్, ఆడేసుకోవడానికి కుదరదు.
ఎంత ఉంది మీకు భూమి?
నాకు 5 ఎకరాలు.
మరి చిన్న చిన్న అంటే 5 ఎకరాలు అంటారు.
చిన్న చిన్న గెనాలు కదా సార్, అది పెద్ద ఏం లేదు కదా
సార్ ఏమంటారంటే మొత్తం అవే పంట వేస్తున్నాం కదా 5 ఎకరాలు, ఈ గట్టే ఇంకొకొచ్చి పెద్దగా
కైలు కైలు
సార్. మాకు వచ్చేది ఒక పంట సార్,
చేసుకొని ఈ గట్టు మీద మొక్కలు పెట్టుకోమని అంటున్నారు.
నీళ్ళు బారవు.
రెండో పంటకి నీళ్ళు పారవు.
కరెక్టే, మా ఒక్క పంట టైంలోనే చేయమని అడుగుతున్నాము.
అది ఒక రవ్వ
అంటే మీ మొత్తం 5 ఎకరాలు మార్చమని చెప్పట్లేదు.
సౌటు భూమి సార్. అది
కూరగాయ మొక్కలు వస్తాయి కదా ఎవడు భూమి.
వరికే సచ్చి బతకద్ది కనుక ఇవి వేస్తే ఏమొస్తాయి మనకి? అది
మీ ఇంట్లో ఖర్చులకి ఎంత అవుతుంది? కూరగాయలకి ఇవన్నిటికి నెలకి ఎంత ఎంత అవుతుంది?
దగ్గర
మీరు ఈ సంవత్సరం 50 దాటి పనులు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అమ్మా వినండి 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 ఇక్కడ
50 రోజు కానీ ఎక్కువ పనులు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరైనా ఉన్నారా 50 దాటి చేసిన వాళ్ళు? 4 months అయింది. 4 months అంటే 120 days, 120 days 30 days తీసారు. మిగిలిన 90 డేస్ ఉంది. దాంట్లో 50% అడుగుతున్నాను. ఏంటమ్మా, కనీసం 120 రోజు అయింది మనం మొదలుపెట్టి ఈ సంవత్సరం. ఒక 30 రోజులు తీసినా 90 రోజు పనులు కల్పించేసి కావాలంటే దాంట్లో ఒక 50% అంటే 50 రోజైనా వచ్చారా లేదా అడుగుతున్నాను. అంటే ఎందుకు మీరు రాలేదా, లేదంటే మీకు పనులు లేదా? ఎన్ని రోజులు ఉంటారు సుమారుగా? 2 నెలలు. 60 రోజు దానిలోనే ఉన్నారు, ఇంకా ఎవరు దీనికి రాలేదు, దానిలో కూడా ఎప్పుడు వస్తారు?
2 నెలలు అంటే 60 రోజులు, ఇంకొక 60 రోజులు ఈ పనికి వచ్చి ఉంటుంది. అంటే ఏరియా వైజ్ పెట్టుకుంటామంటే మీకు పండ్లు లేవా? పంట పొలం మీరు చేయాలి. మీరు ఆ చెట్లైనా పర్లేదు, అరటి చెట్లైనా పర్వాలేదు, ప్లాంటేషన్ చేయించండి. కొందరిని ఇలాంటివి షేడ్ వచ్చేస్తుంది, లోకల్గా ఉన్న ట్యాపర్స్కి కొంత బెనిఫిట్ వస్తుంది. మీరు ఇది అమ్ముతారు కదా, ఫ్రూట్ కూడా అమ్ముతారు కదా, దానికి అమ్ముతారు కదా,
తాటికెళ్ళాం ఆయన పండుకుంటుందండి అరిసిపోను
అది కొద్దిగా డిమాండ్ ఉందా బయట? మీరు తీసుకోరా?
చేపలే నీళ్ళు
మీరు తినరా?
మిగిలిన బోను మిగిలినట్టుంది.
అంటే బాగాలేదంటారా? మంచిది కదా.
అది ఆ రోజు ఆదివారం
తాటి చెట్టు వల్ల ఉపయోగాలు అని చెప్పారు.
అంటే మీకు కాస్ట్ వైజ్
చాలా ఉన్నాయి.
కళ్ళు వచ్చును సార్, కళ్ళు వచ్చును, గింజలు వచ్చును, ఆకు వచ్చును, బరికలు వచ్చును.
ఉండొచ్చు.
అయ్యే నరికేస్తుంది, నీడ పడుతుంది, పంట పండదు.
మీరు అవి మొదలు పెట్టించండి.
సాకమంటున్నాడు ఆయన.
ఇంకా చెట్లు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవచ్చు కదా, అవన్నీ ప్లాంటేషన్ కింద.
సార్ ఉన్న చెట్లే తీసేస్తారు సార్, తాటి చెట్లు ఆల్రెడీ ఉన్న చెట్లన్నీ తీసేస్తారు సార్ రైతులు. ఎందుకంటే అవి నీడబడి పంట బాగా పండదని.
ఇంకా కేసు పెట్టాల్సిన అవసరం వస్తుంది, తీయడానికి వాడికే హక్కు లేదు, ఇది గవర్నమెంట్ కాలువలు.
రెండో కారికి వరి కాకుండా వేరే పంట ఆ రోజు.
అంటే ఉండాలి కదమ్మా, చెట్లు లేకుండా ఎలా వస్తుంది? మీరు రోజు టెంపరేచర్ పెరుగుతుంది అంటారు, మొత్తం చెట్లు కొట్టేస్తారు, మరి ఎట్లా?
నెక్స్ట్ ఈ ట్రైనింగ్ వల్ల నేను ఇన్ ఫ్యూచర్ ఏం లబ్ధి పొందుతాము అని అంటే, ఈ చేతి వృత్తి ఉన్నందువల్ల ఈ మనకి
అంటే మెషిన్ మీకు వస్తుంది, అదొకే. దీంతో పాటు
మిషన్ ఇస్తామని చెప్పారు సార్. మనకి చేతి పని ఉన్నందువల్ల ఏ ప్రాబ్లం లేదు కదా సార్. ఇన్ ఫ్యూచర్లో మన ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు, తరతరాలకి మన పిల్లలకి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మా బ్యాచ్ తరఫున ఒక 10 మెంబర్స్ అలా లేదు సార్, మండలం వైజ్ మండలం వైజ్ ఉన్నాం సార్.
అంటే మీరు అందరూ ఒకే ఊరు నుంచేనా లేదంటే వేరే వేరే ఊర్లేనా?
వేరే వేరే విలేజెస్ నుంచి వచ్చి ఉన్నాం.
అదే ఒకే మండలంలో ఉన్న మల్టిపుల్ విలేజెస్ నుంచి ఉన్నారు.
ఒక 6 మెంబర్స్, 7 మెంబర్స్ అలా బ్యాచ్గా సెట్ అయ్యి మాకు ఎనీ సర్టిఫికేట్స్ ద్వారా లోన్స్
లోనే గ్రూప్ చేస్తామంటున్నారా?
గ్రూప్ చేసుకుందాం అనుకుంటున్నాం సార్.
మీరు ఆల్రెడీ ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నారా గ్రూప్ కింద చేస్తామని?
ఆల్మోస్ట్ ప్లానింగ్లో ఉన్నాం సార్.
అంటే మీరు ఎంతమంది పొదుపులో ఉన్నారు దీనిలో?
ఉన్నాం సార్.
అందరు కూడా పొదుపులోనే ఉన్నారు.
ఉన్నాం సార్.
ఆ? పొదుపు ద్వారా కానీ
పొదుపు ద్వారా కానీ ఇండివిజువల్గా కానీ ఏదైనా లోన్ తీసుకొని షాప్ పెట్టుకోవడమో లేదా గ్రూప్ వైజ్గా డెవలప్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నాం సార్. ఆల్రెడీ ప్లానింగ్లో ఉన్నాం.
అంటే మీకు మీ అంటే ఆ ఒక్క ఊర్లోనే డిమాండ్ అంతా అంత ఉండకపోవచ్చు.
లేదు సార్, ఖచ్చితంగా.
అంటే ఒక విలేజ్లో ఎంతమంది ఉంటారు మా అయితే ఒక
మా విలేజ్ నుంచి 7 మెంబర్స్ వస్తున్నారు సార్.
అలా చేయాలంటే మనం కొద్దిగా బయట మార్కెటే చూసుకోవాలి.
సార్ సార్ ఆ ప్లానింగ్లోనే ఉన్నాం సార్.
అంటే మీకు అంత ఇన్కమ్ రూపంలో కావాలంటే.
బయట నుంచి నెల్లూరు నుంచి ట్రై చేస్తున్నాం. ఆ డెవలప్మెంట్.
మీరు కూడా ఒకసారి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అమ్మ అది మార్కెటింగ్ ఏదైనా ఛాన్స్ ఉందా లేదు?
సర్టిఫికేట్ మిషన్ చెప్తున్నారు.
అంటే స్కీమ్లో అలా అవే ఉంటాయి.
అవే ఉన్నాయి. ఫర్దర్ కోర్సులకి అర్జీ పెట్టమన్నాను. నేను వీళ్ళకి వచ్చేసి కంప్యూటరైజ్డ్ సిస్టమ్ కూడా ఉంది. మిషన్కి కంప్యూటర్లో ఫీడింగ్ చేసేసి అదే స్టిచ్చింగ్ చేస్తుంది. మగ్గం వర్క్ ఒకటి ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఒకటి. ఇవి కూడా అర్జీలు పెట్టండి అంటే వీళ్ళకి ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అర్జీలు పెట్టండి, మేము ప్రొవైడ్ చేస్తాం.
లేదంటే ఇవి అంతమంది తీసుకున్నా కూడా
అంటే
అంటే రెగ్యులర్ ఫినాన్స్
4 hours, 4 hours 8.